ఎక్కువ అయిపోయింది. వచ్చి ఏంది కొడుక నాకు ఇట్లా ఊర్లో పోగానే ఇట్లా అయింది ఎట్లా కొడుకు అంటే చక్కగా బస్సు నుంచి హాస్పిటల్కి తీసుకుపోతే డాక్టర్ ఏమన్నాడు, కొన్ని రోజులు మందులు వాడినాక చెప్తున్నాడు. ఒక ఆరు నెలలు వాడినాక ఏం చెప్పిండంటే మీ అమ్మకి ఎన్నుబొక్క అరిగింది, ఆపరేషన్ చేయాలి, కిడ్నీలలో రాళ్ళు ఉన్నాయి, మూడు లక్షలు అవుతాయని ప్రైవేట్ డాక్టర్ చెప్పిండు. ప్రైవేట్ డాక్టర్ చెప్తే అమ్మ చేపిస్తామా, నువ్వు ఏం బాధపడకు చేసుకుందామని చెప్పిండు. అంటే కొడుకు ఆ పైసలు లేవు మనకు, గవర్నమెంట్ హాస్పిటల్కి పోదాము, నాకు గవర్నమెంట్లో అయితే డబ్బులు తక్కువ అయితే కొడుకు, నువ్వు ఇక ప్రైవేట్ ప్రైవేట్ అంటావు, మనకి ఇటుకల షాప్ ఉన్నా కానీ పైసలు అయితే కావాలి కదా కొడుకు, అది చేస్తేనే వస్తుంది అని నా సొంతంగా నాకు కోటి హాస్పిటల్లో మా బుజ్జికి కానుపు పోయినప్పుడు డాక్టర్ అమ్మ మంచిగా నిలబడింది. మేడం ఇక్కడ నేను ఏడ్చిన ఫోన్ చేసి ఒకరోజు, మేడం ఇక్కడ మంచిగా బొక్కల డాక్టర్ది క్యాంపు పడ్డది, నువ్వు వస్తే నీకు మొత్తం నేనే చూసుకుంటా, నువ్వు రావాలన్నాడు. మూడు గంటలకు తెల్లవారుజామున మూడు గంటలకు పోయినా ఆటో కట్టుకొని కోటి హాస్పిటల్కి పోయినా. మూడు రోజులు ఆడనే ఉన్నా, ఆ మేడం వాళ్ళ రూమ్ కాడనే ఉండి మూడో రోజు వస్తే చెప్పిండు, తప్పదమ్మా నీకు ఆపరేషన్, బొక్క మొత్తం అరిగిపోయింది చేయించుకోవాలి. కానీ ఏం చెప్పిండంటే స్టాండ్ మీద నడవాలి, సెట్ అయితే లేచి నడుస్తావు, కిడ్నీల రాళ్ళు పోతాయి, అవి ఆపరేషన్ చేస్తే అవి చేయకుండా వెళ్ళిపోతాయి, కానీ బొక్క మటుకు సెట్ అయ్యేదని నేను చెప్పలేను, పేపర్ మీద నీకు చేసినాడు కూడా రాసిస్తా చేయించుకుంటా అంటే పైసలు ఉంటేనే ప్రైవేట్ చేపిస్తా, ఇంకా తక్కువ అవుతుంది, మూడు లక్షలు అవుతుందిగా, నేను రెండున్నరకు చేయిస్తా, నీకు ప్రై ఈ గవర్నమెంట్లే కావాలంటే రూపాయి లేకుండా ఒక రెండు నెలల తర్వాత చేపిస్తాను. మా నా కొడుకు ఏమన్నాడంటే సార్ నేను ప్రైవేట్లో చేపిస్తాను అమ్మ, గవర్నమెంట్ దవాఖానకు నేను తిప్పలేను చేయిస్తా అన్నాడు. ఊర్లో జాతర ఉంది, మూడు రోజులు ఉంది మా జాతర. పైసలు తెచ్చుకున్న ఫోన్ చేసి మూడు లక్షలు తెచ్చింది నా కొడుకు. తెచ్చినాక కొడుక నేను జాతర పోదాం పాపమన్నాడు. కొడుక నేను జాతర వచ్చినాక వస్తా చేయించుకుంటా. మనకు చెప్పింది డౌట్ జ్వరపడ్డది, నేను చేయించుకోను, వీళ్ళందరినీ చూడవలసిందని నా మధ్యలో నేనే తలుచుకున్నా, అసలు బాధ అనిపిస్తుంది. నేనే ఆపరేషన్ చేసుకొని కూర్చుంటే నా కొడుకు పెళ్లి కాలేదు. ఎవరంటారు ఏం రోగం వచ్చిందో తల్లికి, చనిపోతే ఎవరన్నారు ఏమై చచ్చిపోయింది అంటారు, కానీ ఏం రోగం వచ్చిందో పోలీసులు అమ్మ పిల్లలు అనేది అంట. ఇటువంటి పరిస్థితి నా కొడుకు రానియొద్దని నేను డిసైడ్ అయ్యి జాతరకు ఒక ఏడని తీసుకొని నా బిడ్డని మా ఆడపిల్లలని తీసుకొని పోయి, మా అమ్మగారు ఎవరు రాలే నా కాడికి, మేము పది మంది ఐదు అక్క జిల్లాలో ఐదు అన్నదమ్ములు ఒక్కరు కూడా నేను వాళ్ళందరికీ ఆపరేషన్ చేయించిన, నేను సీటీలు ఉన్నాను కానీ నా కాడికి ఒక్కరు వచ్చి కూడా చూడలేదు, మందలేయలేదు. ఎవరన్నా ఫోన్ చేస్తే ఈమె పైసలు అడుగుతుంది నా ఫోన్ కట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అటు ఆయన మా ఊళ్ళో మా నా మనవాడు ఏడ్చిండు, వెస్టీజ్ కూడా నా మనవాడు నా బిడ్డ పిల్లగాడు పెద్ద పిల్లగాడు ఎంతమంది కొనిచ్చినా ఊరుకోలే, అమ్మమ్మే కొనియాలి నాకు బిస్కెట్ అంటే రెండు దెబ్బలు కొట్టి షాప్ కాడ తీసుకుపోతే ఆమె తయారయ్యి ఏచారం కాడ మీటింగ్ ఉందని వస్తుంది. ఏందత్తమ్మ చేయించుకోలేదు ఆపరేషన్ అంటే చేయించుకోలేదు బిడ్డ, ఈ జాతర కోసం అనుకన్నా వచ్చినా చేయించుకోలేదు, రేపు పోయి చేయించుకుంటా అంటే ఒక్క మాట ఇంటే అత్తమ్మ ఏం చెప్పినా నువ్వేం చెప్పినా ఇట్లా నువ్వు పైసలు ఇప్పించినావు కదా, నువ్వేం చెప్పినా వింటాను అంటే అత్తమ్మ వెస్టీజ్ అని వచ్చింది కంపెనీ, నేను నిన్ననే చేయనైనా ఇవాళ మీటింగ్ పోతున్నా, నువ్వు మందులు ఆడతా అంటే నేను ఎమ్మటే తెస్తా అంటే అమ్మ మూడు లక్షలు అంటున్నావు, మూడు వేలు నువ్వు చెప్తున్నావు, నాకు మూడు లక్షలు ఆడ అవుతున్నాయి, నువ్వు తెస్తే నేను వాడి చూస్తారా అని చెప్పిన. మా చిన్నోడు అమ్మ నీకేం కాదు వద్దమ్మా అవి నేను చేయిస్తాను, నా కొడుకు కూడా మూడు వేల ఐదు వందలు ఇచ్చి నేను తెచ్చుకొని ముప్పై వేల మందులు పక్కకు పెట్టి వేసుకుంటే పదిహేను రోజులకు నేను మంచం మించి లేచి బాత్రూమ్ పోయినా.
బాత్రూమ్ పోయి లేచి వచ్చిన నాయన అమ్మ పోత కొడుక మంచిగా ఉందంటే అమ్మ ఇప్పుడే పోతా అంటారు కదా, ఈ ఏజ్లకు నేనేమన్నా పని చేయాలని పెట్టి అంటారమ్మా, నువ్వు పోవద్దు అని నన్ను నా కొడుకు ఆరు నెలలు బయటికి వెళ్ళనీయలే. నేను చేయబట్టికే నాలుగు నెలలు అవుతుంది. మేడం ఉండి సార్ ఉండి మేడం రా మేడం రా మేడం అని అన్నారు. నాకు ఫస్ట్ ఈ ప్లాట్ఫారం నాకు ఈ నెల పది పన్నెండు వేలు వచ్చింది. నేను ఈ మూడు తరాలు యాదమ్మ మేడానికి, రాజ్ సార్కు, పర్వతాల సార్కు, లావణ్య మేడానికి లైఫ్ లాంగ్ నా జీవితం.
Thank you madam, Salamma madam. ఇక్కడ సక్సెస్ తీసుకుంది, నాలుగు నెలల బ్రాంజ్ అయింది. ఫస్ట్ హెల్త్ తీసుకొని దాదాపు ఐదు వేల చెక్ తీసుకుంది. మొన్న సిల్వర్ కూడా క్వాలిఫై అయింది. నేను ఎందుకు మేడంని చూపించినంటే ఇక్కడ ఎడ్యుకేషన్ తోటి ఏమైనా సంబంధం ఉందా సార్? అవసరమా? ఇంక ఈమె అసలు విషయం చెప్తలేదు, చెప్పండి నేను ఫీల్ కావద్దు మళ్ళీ.
ఏం చేయలేము సార్.
ఈమె హ్యాండ్ బ్యాగ్లో పురుగుల మందు ఉంటుంది కదా సార్, అది తాగితే ఏమవుతుంది? స్పాట్లో చనిపోతారు కదా. ఆ డబ్బా అనేది హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని మూడు రోజులు అంది క్యారీ చేసిందంట. మూడు లక్షలు పురుగుల మందు హ్యాండ్ బ్యాగ్లో. అంటే ఇప్పుడు అబ్బాయి వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాడు వాళ్ళ బాబు. పాప పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు. నేను మూలకు వండుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్పారు డాక్టర్స్. అయితే కావచ్చు, లేబీ లేకపోతే మొత్తానికి నువ్వు మంచం మీద పడితే ఒక వ్యక్తి ఎప్పుడు నీ దగ్గర ఉండాలని డాక్టర్ అంతా చెప్పినాక భయం అవుతుందా కదా. ఆమె పెద్ద ఏజ్డ్ ఏం కాదుగా, నలభై నలభై రెండు ఉంటుంది. మరి అట్లాంటి వ్యక్తికి ఏజ్ మీద ఉన్న ఆమెకి ఎవరు చేస్తారు సార్? చేస్తారు ఎవరైనా? ఆల్రెడీ అంతకు ముందే ఒక పదిహేను ఇరవై రోజులు ఉంది వాళ్ళ బాబు బాత్రూమ్ దాకా తీసుకుపోతుండంట, మళ్ళీ అమాంతం ఎత్తుకొచ్చి బెడ్ మీద వండబెడుతుండంట. అట్లా బాత్రూమ్ వస్తుందని చెప్పి అప్పటికే పదిహేను ఇరవై రోజుల ముందు ఫుడ్ బంద్ చేసిందంట తను. చూడండి ఎంత సఫర్ అయిందో. ఆడొక కిరాణా షాప్ కోవడం వల్ల ఒక మేడం వెస్టేజ్, ఒక అదృష్ట దేవత అనుకోవాలా మేడం, తను అప్లైనర్. మరి అక్కడ దాకా వచ్చింది. గీదానికి ఎందుకు బాధపడుతున్నాక? అరుంధతి మేడం హైదరాబాద్లో ఉంటుంది. ఆ మేడంకి లేని డిసీజ్ అంటే లేదు, అవన్నీ తగ్గించుకొని అలా ఇరవై లక్షల కారు తీసుకొని రెండు లక్షల యాభై వేల ఇన్కమ్ తీసుకుంటూ హ్యాపీగా ఒక అంబాసిడర్ లాగా తిరుగుతుంది నా అప్లైనర్ లావణ్య మేడం. నేను మేడం తోటి మాట్లాడితే ఒక రెండు నిమిషాలు ఆగని చెప్పి ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయడం జరిగింది సార్. నేను హైదరాబాద్ మీటింగ్లో ఉన్నప్పుడు ఎందుకు చేసిందని ఐదారు సార్లు చేసినాక ఇక మాట్లాడాలి తప్పదని బయటికి వెళ్తే ఏడ్చుకుంటూ ఫోన్ మాట్లాడుతుంది. ఎవరమ్మా ఎవరు ఏమైంది మేడం నీకు అని అంటే చెప్పింది. నీకేంది ప్రాబ్లం అని రెండు నిమిషాలు పక్కకి వెళ్తే దానికి ఏడుస్తున్నావా నువ్వు, అందుకు ఏడవాలా నువ్వు అని మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల సప్లిమెంట్స్ వాట్సాప్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా మర్రిగూడెం స్టోర్కి వెళ్ళి తీసుకుందంట. ఇరవై రోజులనే తనంతట తాను బాత్రూమ్కి కొడుకు సపోర్ట్ లేకుండా అమంతలు ఆమె వెళ్ళి బాత్రూమ్కి పోయి రిటర్న్ వస్తుంటే వాళ్ళ కొడుకు పట్ట పట్ట ఏడ్చిండంట సార్. ఎందుకు బిడ్డ ఎందుకు ఏడుస్తున్నావు అని తను అడిగితే, అమ్మా నువ్వు నీ అంతలో నువ్వు పోతావని నేను అనుకోలే, నువ్వు నా కళ్ళ ముందరనే చనిపోతావేమో, నేను తల్లిదండ్రులు లేని అబ్బాయిలాగా మిగిలిపోతానేమో అని వాళ్ళంతలో వాళ్ళు డిస్కస్ చేయడం జరిగింది. అంటే మన ప్రోడక్ట్లో దమ్ముందా లేదా?
మూడు లక్షలు పురుగుల మందు. అట్లాంటి స్టోరీ తోటి మేడం ఇవాళ మాతో జర్నీ చేస్తుంది. ఇక్కడ అక్కడ అని కాదు, నన్నైతే మా హస్బెండ్ కూడా లేపడు పొద్దున, సరే అలసిపోతుందిగా పండుకోనని టీ పెట్టి తెచ్చిస్తాడు సార్ మా సార్ నాకు. ఈ మేడం మాత్రం ఐదు గంటలకే స్టార్ట్ చేస్తుంది ఫోన్. మేడం లేచినవా లేచినవా లేచినవా, ఏంది మేడం ఇట్లా తలిగినావు నా పానం చుట్టూ, నన్ను వండనీయవా అంటే, నువ్వు వండుకోవద్దు మేడం, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా.
మనకు అవసరం కాదు కదా.
ఎనిమిదిన్నరకు షాప్ తీయకపోతే షాప్ ముందు వచ్చి నిలబడుతుంది. ఇవాళ ఇంత యాక్టివ్ కావడం కారణం కూడా తనే అనుకుంటా. ఎందుకంటే తొందరగా లేవడం, తొందరగా పని క్లోజ్ చేసుకోవడం, ఈమె భయానికి కూడా నేను బయటకు మీటింగ్లకు రావడం కూడా జరుగుతుంది. తన ఒక్కతి నిలబడితే ఆలియాలా బీబీ మేడం అంటే మూడు సార్లు మీటింగ్ పెట్టిందంటే మా రాసా డౌన్ లైన్ తోటి. ఎవ్వరు వస్తలేరంటే ఒక్కరిద్దరు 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 తోటి సక్సెస్ఫుల్ మీటింగ్ అని పెడుతుర్రాడ. ఎవరు జనాలు లేరు, ఏం లేరు. ఆ బోర్డు కనబడుతుందా, ఇద్దరు వ్యక్తులు కనబడుతారు. నేను రెండు మూడు సార్లు నేను తిట్టడం కూడా జరిగింది. టీం లేని ఎందుకు పోతున్నావు సార్, నువ్వు టైం పాస్ ఎందుకు చేస్తున్నావు అంటే అన్నమా.
అంటాం.
అట్లా ఆలియాల టీం రాలే. లావణ్య మేడం నా క్లాస్ వీకింది, ఖచ్చితంగా నేను ఆలియాల టీం చేయాలని అనుకున్న తరుణంలోనే ఈ మేడం ప్రత్యక్షమైంది అక్కడి నుంచి. మరి చూడండి, అక్కడ తను నాలుగు నెలలు నిలబడడం వల్ల ఒక యాభై మంది నెట్వర్క్ రావడం జరిగింది సార్. అక్కడ యాభై నుంచి వంద. నిన్న వాస్తవానికి లాస్ట్ మంత్ పీసీఓడికి ఒక పర్సన్కి ఇచ్చినాం. మూడు నుంచి నాలుగు లక్షల మధ్యలో ఖర్చు అయిందంట మేడం. పీసీఓడి ప్రాబ్లం తెలుసు కదా, పిల్లలు పదమూడేళ్ళు అయినంట పిల్లలు పుడతలేరంట. పీసీఓడి ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఆ డిస్టర్బెన్స్ అవుతుంది, ఓవర్ బ్లీడింగ్ అవుతుందంట ఒక టూ మంత్స్ నుంచి. ఎక్కడ ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా కూడా వాడినప్పుడే తగ్గుతుందంట, బంద్ చేయగానే మళ్ళీ వీక్ అవుతుందంట మనిషి. నేను మా మేడం తోటి మాట్లాడితే ఆగు సచ్చదాన్ని బతికినా కదా పెద్ద రోగం అంటే దాన్ని తనకి అంత కాన్ఫిడెంట్ వచ్చింది. ఒక్కటే ఫోన్ కాల్ మాట్లాడితే ఇరవై రోజులనే దాని బ్లీడింగ్ కంట్రోల్ అయ్యి లాస్ట్ మంత్ రిజల్ట్ వచ్చిందంట, పీసీఓడి తగ్గిందమ్మా అని డాక్టర్స్ చెప్పారంట. స్కానింగ్ వాళ్ళు ఎక్కడ మేడం వాళ్ళు నేను వచ్చి మాచర్ల, మాచర్ల నుంచి ఆలియాకి దాదాపు ఒక ఇరవై ఐదు మంది శాల్వాలు దండలు తీసుకొని వచ్చారు మా ఇద్దరికి సన్మానం చేయడానికి.
సరే.
చేసిర్రు.
చేసిర్రు. అంటే ఏమనిపిస్తుంది అంటే నేనేం చెప్తున్నా అంటే ఒక్క వ్యక్తి డిసైడ్ అయితే, ఒక్కతే వ్యక్తి ఒక్క పర్సన్ డిసైడ్ అయితే టీం వస్తుందా రాదా? మరి నా కూర్చోమని ఈ మేడం.